హలో హాయ్ అండి అందరికీ, welcome to Beach Boy Sea Foods. Friends, నా చేతిలో ఉన్న నెత్తలు చూసారు కదా, ఇవి నెత్తల్లో బిగ్ సైజు. ఇవి 4 కేజీస్ అయితే నాకు విజయవాడ నుంచి శ్రీనివాసరావు గారు కాల్ చేసి ఆర్డర్ చేశారు. ఈ ఫ్రెండ్స్, ఈ నెత్తల్లో ఉన్న బెనిఫిట్స్ అయితే అన్నీ ఇన్ని కాదు, ముఖ్యంగా ఇవి ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడతాయంట. ఇవి ఎండి నెత్తలు అయితే ఇంకా చాలా బాగా ఉంటాయి. ఎండి నెత్తలను అయితే మనం టమాటా కూరలోకి, అలాగే వంకాయ కూరలోకి, అలాగే గుడ్ల కూరలోకి కాంబినేషన్ అయితే మామూలుగా ఉండదు. ఒక్కసారి తిన్నారంటే మరో చాలా బాగుంటాయి. అలాగే ఈయన నత్తలతో పాటు 1 కేజీ వైట్ prawns కూడా ఆర్డర్ చేశారు. అలాగే వైట్ prawns కాకుండా ఇంకా 5 KG skinless boneless yellowfin tuna కూడా ఆర్డర్ చేశారు. ఇవన్నీ కూడా ఆయనకు మనం నీట్గా క్లీనింగ్ చేసి అయితే పంపిస్తున్నాం. చూస్తున్నారు కదా, మీరు వీడియోలో చూసినట్లుగానే మీకు ప్యాకింగ్ అయితే వస్తుంది. మీకు ఎవరికైనా కావాలంటే బీచ్ బై సీ ఫుడ్స్లో ఎన్ని సీ ఫుడ్ ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. ఈ నెత్తలు తినడం వల్ల లేడీస్కి అయితే చాలా ఉపయోగం ఉందంట. ప్రెగ్నెంట్ లేడీస్కి, అలాగే డెలివరీ అయిన తర్వాత పాలిచ్చే తల్లులకు అయితే ఈ నెత్తలు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని అయితే అంటున్నారు మా పెద్దలు. మీరు ఒకసారి తెలుసుకొని ఆర్డర్ చేసుకోండి కావాలంటే. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని సీ ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. మీకు కూడా ఇలాంటి సీ ఫుడ్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక పార్సల్ పూర్తయింది. Bye friends.